చెప్పేదా ఎందుకు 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 లైసెన్స్ తీసుకున్న తర్వాత మీ చెప్పేదాడు ఎందుకెత్తున్నారు కారు వేసుకుని వెళ్తాడయ్యా అయ్యాతాడు చచ్చిపోతాడు ఆ కారు ఏం డబ్బులు డబ్బులుగా డబ్బులు బండి వేలు బర్రు చచ్చిపోతే నువ్వు డబ్బులు కట్టాలా నేను కట్టాలి నా బర్రిని చంపింది రాంచంబిడి కొడక అట్ట ఆడికి నీ డబ్బు కట్టాలా ఆడికి నీ డబ్బు కట్టాలా నా బర్రిని బరి గుద్దిగా చెప్తే పోతాడు రా పోతాడు అలాంటప్పుడు రోడ్ మీద రోడ్డు మీద రోడ్డు మీద బరులకి రోడ్డు మీదకి బైబాడు లైసెన్స్ ఇచ్చాడు లైసెన్స్ లైసెన్స్ బైబా దోమే లైసెన్స్ కావాలన్నారు డబ్బులు విత్తవా

కలెక్టర్ చేతుల మీద లైసెన్స్ తీసుకునే బర్ర్మెక్కిగా ఎవడో డ్రైవర్లుకో ఆడుకో లారీ వొడుకో బస్సు వొడుకో ఆడికిస్తారు గాని మాకే ఇష్టంవా సౌండ్ చేస్తవా నీ ఇష్టమా వీడి ఇష్టమా నువ్వు చెప్పాలా ఏందిరు నువ్వు మాట్లాడేదా నువ్వు చెప్పే లైసెన్స్ పరిగంటి కొడు అన్న ఇస్తాడ్రా ఎవరు అన్న ఇస్తాడ్రా పర్వర్తంది బస్సులో లేకపోదా బల్లు గుద్దన మనం చచ్చిపోతాం బర్ర్లు వల్ల వరుని ఈ వల్ల బర్లు వల్ల కాదు ఆ లంజా కొడుకు స్పీడ్ మీద వచ్చి గుద్దితే బరికొడు దానికి ఏం చేస్తావ్ ఆ లంజా కొడు స్పీడ్ మీద వచ్చి గుద్దితే బరికొడు దానికి ఏం చేస్తావ్ అయ్యోయా ఎందుకు మేగ్ని చెప్పు స్పీడ్ మీద వస్తాడుాడు ఐవేలో కాబట్టి డావ్ గాబట్టు తిల్తైరా డావ్ అందుకే లైసెన్స్ కావాలి ఆడు మెల్లిగా రావొచ్చుగా నువ్వు బర్ వచ్చి పని డబుల్ చేస్తారల్ల ప్రభుత్వ ప్రభుత్వం ప్రభుత్వ వితది ఆని గుద్దమని చెప్పమాట ఆ లారీ కూడా బస్సు వాడు నువ్వు నీకు జీవో వచ్చినప్పుడు నువ్వు ఇష్టం లేదు ఎవడు రాసుకెళ్ళి ఎవడన్నా బరిగొడ్డక లైసెన్సా ఏమన్నా ఉన్నట్టు రావో ఆవో నీ అమ్మాయి ఎదో అంజా కొడక లోకుల సొంపు ఏ బరిగొడ్లు పెట్టి లోన్లు తెంగి కొడకని ఎందుకు

లైసెన్స్ ఇస్తున్నప్పుడు చెప్పేది ఈ బరుల వల్ల నీలాంటి బరుల వల్ల చాలా మంది చచ్చిపోతున్నారు రోడ్ల మీద వాళ్ళ కుటుంబాన్ని భరోసా ఎవరిస్తారు చెప్పింది రావడం నేర్చుకో పంచాయతీ పంచాయతీలో ఉన్న జనం అందరూ రాను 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 సవాళ్ళ మీద చిల్లరేసుకునేవాడా నీ చెప్పింది అర్థం అర్థం కావట్లేదా

ఇప్పుడు నువ్వు లైసెన్స్ తీసుకోకుండా ఎల్లు చవితా మరిగొట్లు మేపు చేస్తాడు వెరిఫికేషన్ చేస్తున్నారు

నీ పని చేత వైఫైలేసుకుపోతుంది చెప్పానా ఏంది నాతో చెప్పానా పని నీ మంచి కోసం చచ్చిపోయారు అనుకో నువ్వు డ్రైవ్ చేసినట్టే నీ మీద కేసు పడింది కదా పోరా చచ్చిపోతే చచ్చిపోతే అంటే సమాధి చచ్చిపోయి చానా చేయగరా మా నువ్ మహిష్ మ్యాన్ నువ్ నువ్వు ఎర్రగడ్డ పిక్చర్స్ పెట్టాల్సి వచ్చి నిన్ను పెట్టాల్సి చచ్చి నేను పెట్టేది కుక్కర్లాగా కుక్కర్లాగా కుక్కాస్ బట్ట కుక్కాస్ బట్టలు పెట్టాల్సి వచ్చి రేటోళ్ళనించా వాడుక నిన్ను కుక్కల హాస్బటల్ లో పెట్టి పిక్చర్ కింద చంపాలిరా నిన్ను అసలు నువ్వు ఎందుకు తోలకి వెళ్తున్నా బైబస్ లోకి నా ఇష్టం నువ్వరురా ఏ నీ వాళ్ళ జనాలు చచ్చిపోతున్నారు బర్రెలు వల్ల అరే నన్ను ఇసుకెత్తం దేనికి దేనికి

నా బర్రి కూడా నా బర్రీ కూడా వచ్చి బయలు సరే ఏ మాట మొత్తం రికార్డ్ అవుతుంది బాబు చెప్పుకో లేదా నీ తాజా చెప్పుకో లేదా చెప్పుకో ఏర్ చెప్తున్నా ఇగో సాయంత్రం నువ్వు తిరిగేది చూసుకోముందా లైసెన్స్ లేకుండా అరే నాతో ఏం పని నన్ను ఎందుకు తీసుకెత్తనా ఏం పని నీకు అసలు ఏ మంచి కోసం ఏ బాడా మంచి కాక చెప్పా సంబంధం నాకు దగ్గరకు వచ్చావండి వెళ్ళు నీ బరులు తిరిగే చూసుకుని సాయంత్రం